చార్ధామ్ యాత్రలో ఒకటైన యమునోత్రి ధామ్ యాత్రికులతో కిటకిటలాడుతోంది. దేశ విదేశాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. గలగలపారే యమున సవ్వళ్లు ఆలయ కట్టడం సందర్శకులను కట్టిపడేస్తున్నాయి. వేలాది కిలోమీటర్లు ప్రయాణించి వచ్చిన యాత్రికులు కాలినడక, గుర్రాలు, పల్లకి, హెలికాప్టర్ మార్గాల ద్వారా యమునో యమునోత్రి దేవి దర్శనం చేసుకుంటున్నారు. వర్షాకాలం వేళ మౌలిక సదుపాయాల కల్పనతో పాటు అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉత్తరాఖండ్ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. యమునోత్రి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
ప్రస్తుతం నేను ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని యమునా నది జన్మస్థలమైనటువంటి యమునోత్రి ప్రాంతంలో ఉన్నాను. మనం ఒకసారి చూడొచ్చు, యమునా నది ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. చూడొచ్చు, గలగల పారుతున్నటువంటి యమునా నది నది జలాల సవ్వడిని చూడొచ్చు మొత్తం అన్ని కూడా. అలాగే ఇక్కడి నుంచి చాలా మంది దాదాపు ఉత్తరాఖండ్ రాష్ట్రం రిషికేశ్ నుంచి అక్కడి నుంచి బస్సు ఎక్కి దాదాపు రెండు వందల కిలోమీటర్ల దూరంలోని ఈ యమునా నది ప్రాంతానికి వచ్చే పరిస్థితి ఉంది. అక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు ఎక్కువ ఉంది. చాలా మంది కూడా అక్కడి నుంచి నడుచుకుంటూ రావచ్చు, అలాగే గుర్రాల్లో కూడా రావచ్చు, లేకపోతే హెలికాప్టర్ మార్గం ద్వారా అన్ని మార్గాల్లో కూడా రావచ్చు. వృద్ధులకి అలాగే వికలాంగులకి ప్రత్యేకంగా డోలీలు ఉన్నాయి. వాటిలో ఇక్కడ ఉన్నటువంటి లోకల్ స్థానికులందరూ కూడా డోలీలు వాళ్ళందరినీ డబ్బులు ఇస్తే వాళ్ళందరినీ కూడా మోసుకొస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఆ యమునా తల్లి అమ్మవారి ఆలయాన్ని చూడొచ్చు. పూర్తిగా పసుపుమయమైనటువంటి అలంకారంతో ఉన్నటువంటి అమ్మవారి ఆలయం మనకి కనిపిస్తుంది. వేలాది భక్తులైతే ఇక్కడికి ప్రతిరోజు కూడా యమునా నది యమునోత్రి అమ్మవారి దర్శనానికి కూడా వస్తుంటారు. అక్కడ చూడొచ్చు చూడొచ్చు మనం సూర్యకుండ అంటారు. ఇక్కడ చాలా దూరం నుంచి చలితో ప్రయాణించి వచ్చిన వారందరూ కూడా అక్కడి వెచ్చదనమైనటువంటి నీరు అక్కడ ఉంటుంది. మొత్తం అంతా కూడా హండ్రెడ్ డిగ్రీస్ వేడి గల అక్కడ ఈ నీరు కూడా అక్కడ ఇంకా చలి ప్రాంతంలో కూడా ఉంటుంది. మనం ఒకసారి జూమ్ చేసి చూడొచ్చు, చాలా మంది అక్కడ ఈ చలిని కూడా ఉపశమనం కోసం అక్కడ ఉంటుంది. అయితే అది ఎలా వస్తుందో ఆ వేడి అనేది ఎవరు కూడా ఇప్పటివరకు సైంటిస్టులు కూడా చెప్పలేదు. అది సనాతన ధర్మానికి ఇది ఒక ఈ ప్రదేశానికి ప్రతిరూపంగా చెప్తారు. ఈ మార్గంలోనే చాలా మంది ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సూర్యకుండలో తప్పనిసరిగా స్నానం చేస్తారు. దాంతోపాటు రకరకాలటువంటి ఏవైనా హృద్రోగాలు అలాగే ఆరోగ్య సమస్యలు ఏమున్నా సరే ఖచ్చితంగా ఆ గదిలో స్నానం చేస్తే ఉపశమనం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు కూడా మాయమవుతామనే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ దర్శనానికి సంబంధించి చాలా మంది అనేక రకాలైనటువంటి ముందస్తు ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా పూర్తిగా ఆ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. మెడికల్ సర్టిఫికేట్ కూడా ఇక్కడ పంపిస్తున్న పరిస్థితి. వర్షాకాలంలో ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ముందస్తుగానే వచ్చి దర్శనం ఉంది. ఇక్కడ రావాలంటే ముందస్తుగా ఆన్లైన్ లో ముందస్తుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోలేని పరిస్థితి లేకపోతే ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఈ విధంగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా యమునోత్రి దర్శనం చేసుకునే పరిస్థితి. అయితే వచ్చే వాళ్ళందరూ కూడా ముందస్తుగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఆలయ అధికారులు చెప్తున్న పరిస్థితి. కెమెరామ్యాన్ ప్రకాష్ తో మహేష్, ఈటీవీ, ఉత్తరాఖండ్ నుంచి.